ఉప్పల్ స్టేడియం వద్ద కొనసాగుతున్న విహెచ్ హనుమంతరావు నిరసన. స్టేడియం వద్ద బిల్డ్ బ్రిక్స్ సంస్థ నిర్మించిన ప్రహారీ గోడ, స్టేడియం గేట్లను ప్రైవేట్ జేసీబీతో కూలగొట్టే ప్రయత్నం చేయించిన విహెచ్పి. జేసీబీని అడ్డుకొని పంపించిన పోలీసులు. మొత్తం నిర్మాణాన్ని కూల్చాలని విహెచ్ డిమాండ్. ఈ సందర్భంగా విహెచ్ మాట్లాడుతూ సీఎం రేవంత్ స్పోర్ట్స్ సిటీకి ప్రాధాన్యత ఇస్తుంటే ప్రైవేట్ సంస్థలు అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు నిర్మించుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి స్పోర్ట్స్ సిటీకి అడ్డంకం కలిగిస్తున్నాయి. పోలీసులు ప్రభుత్వానికి మద్దతు చేయాల్సింది పోయి ప్రైవేట్ సంస్థకి మద్దతు తెలుపుతున్నారు. ఖచ్చితంగా ఈ స్థలం స్టేడియానికే దక్కాలి. ఇలా కమిషన్ వచ్చి నిర్మాణాలు తొలగిస్తానన్నారు. ఐలా కమిషనర్ను తొలగిస్తామన్న ప్రహరీ నిర్మాణాన్ని తొలగించకుండా స్టేడియం వద్దకు కూడా రావడం లేదు. సమస్య తీరే వరకు ఇక్కడే ఉంటా.
హలో, ఈ మ్యాటర్ మామను పంపించిన, వచ్చినాక వస్తుంది మరి.
ఇది మేము నిన్న మొన్న వారం రోజులు చూస్తాను. ఏమి ఎప్పుడు బండి ఆగుతుంది.
ఏ జల్దీ పంపిండ్రు బాయ్, మీరు జల్దీ పంపిండ్రు. టీవీలలో రావాలి, అందరు వస్తారు, పోరగాళ్ళు అందరినీ రమ్మని. చెప్పమ్మా, నేను ఎంత కోఆపరేట్ చేస్తుంటే వాళ్ళు డ్రామా చేస్తున్నారు. రాచకొండ కమిషనర్ శ్రీధర్ బాబుతో కూడా మాట్లాడినా.
నేను విన్నా కదా.
వీళ్ళు ఎందుకు పంపించారు? నేను అడిగిన వీళ్ళు జేబీసీ వస్తే ఎందుకు పంపించారు అంటున్నా.
క్వశ్చన్ ఒకటే, ఎందుకు పంపించారు?
భయపెట్టించిండ్రు అన్ని. వాడేమంటాడు మొదలు
ఏ బాబు, నువ్వు ఏ మీడియా? నువ్వు పొద్దుడికెళ్ళి ఒకటే పనిలో ఉన్నావు. నాడు నువ్వు నీకేందా?
ఏ నడువే పోలీసు, ఏ నడు, ఏ నడువే నడు
తీసుకుంటారు కదా, తీసుకుంటారు. ఒకటే పని, నీకే పని లేదా?
ఎస్బీఐ వాళ్ళు
ఒకటే పని.
లోపలికి వెళ్ళి గేట్ కూడా లోపలికి వెళ్ళి.
తాళం తిప్పి
Gate number 5, gate number 6 దగ్గర కూడా ఇట్లనే కట్టింది. Gate number 5, gate number 6 దగ్గర కూడా.
అయ్యా జాగీరు
మెల్లగా వెనక బ్రిక్స్ ఉన్నాయి.
ఎంత పెద్ద జాగున్నదా? ఇంకొక చిన్న మినీ స్టేడియం కూడా అవుతుంది లేదా? స్పోర్ట్స్ పిల్లలు యంగ్స్టర్స్ బిలో 14 వాళ్ళు మ్యాచ్ ఆడతారు కదా, జగనే లేదు.
అండర్ 14
అండర్ 14 అడ్రాబాయి.
హనుమంతన్న గారి నాయకత్వం, హనుమంతన్న గారి నాయకత్వం.
ఇవన్నీ లేదు. ఏ ఇది కూడా ఇది కూడా కొలగొట్టు లారీకి.
ఇది లోపల
అలాగే మున్సిపల్ వాళ్ళ నువ్వు ఇది కూడా కొట్టుకోండి, తీసేయాలి.
Gate 5 5 6 7.
ఈ గేట్ కట్ట తీసేయి. మున్సిపల్ వాళ్ళ
అయిపోతుంది గేట్ వస్తే ఊరికే ఎత్తే అయిపోతుంది చేసేస్తాను.
ఇది ఉందే గాలి ఉంటే పెడుతురు కదా, అది కూడా గోడ పెట్టింది అంటున్నా. అర్థమైందా నీకు? అదే బండి తెప్పి ఇక్కడ బోలెడు ఉన్నాయి కదా,
అదే అదే
ఆమెకు చెప్పు మా
లేకుంటే కిరాయి పైసలు నేను ఇస్తాను.
ఒక పక్కన అన్న
అన్న జర పక్కకు జర.
మొత్తం డమ్మీ,
ఇవన్నీ ఉట్టిగానే ఉన్నాయి అని కూడా తెలుసు. ఇప్పుడు ఇరదెంగుతారని అసలు గాలేస్తే పడేటట్టున్నాయి ఇవి.
మొత్తం డమ్మీగా ఉన్నాయి ఇవన్నీ. వాళ్ళకి కూడా తెలిసిందే, వీళ్ళు ఎలా కూర కొడతారు, ఎందుకు డబ్బులు వేస్ట్ అని.
వాళ్ళు ఉట్టి పెట్టి చూసినట్టు వస్తే మనది, కాకపోతే వాళ్ళకి.
వస్తే కొన్నా పోతే ఎందుకు అన్నట్టుంది.
సాయి తీరా
తీస్తుండు తీస్తుండు.
ఇదేం ఫోటో పడ్డది.
గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం, దీనికి పేరు కూడా మేమే పెట్టినాము. ఆ స్టేడియం పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ ఎప్పుడు ఐపీఎల్ అయితే కొన్ని వేల బండ్లు లోపల ఉంటూ పడుతుండేవి. దానికి ఎవరో కంపెనీ వాళ్ళట వాళ్ళ జీతాలు కూడా ఇవ్వలే, వాళ్ళని రోడ్డు మీద తెచ్చిండ్రు. కంపెనీ బంద్ అయింది. మళ్ళీ వాడు ఏదో యాక్షన్లు తీసుకొని గోడ కట్టిండ్రు ఈడికెళ్ళాడదానిక. అంటే స్టేడియం లోపలికి పోకుండా గేట్లు బంద్ చేసిండ్రు, అన్ని చేసిండ్రు. ఆ తర్వాత నేను ఆంధ్రజ్యోతిలో చూసి నేను ఈడొచ్చి కూర్చున్నా. Without permission of the municipal corporation గోడ ఎట్లా కట్టిండ్రని వాళ్ళే వచ్చి కూలగొట్టిండ్రు. ఇప్పుడు మిగతా కూడా కూలగొట్టురంటే జేసీబీ పంపిస్తాం, అది పంపిస్తామని 4 గంటలు వెయిట్ చేసిన. ఆ తర్వాత నేను తెప్పిస్తే దాన్ని కూడా పోలీసు వాళ్ళు తీసుకుపోయి అది బెదిరించి పంపించిండ్రు. నేను రాచకొండ కమిషనర్ గారిని అడుగుతున్నా, ఇదే ఎక్కడ న్యాయం అండి? మా ముఖ్యమంత్రి గారు యావత్ భారతదేశంలో స్పోర్ట్స్ సిటీ చేస్తున్నాడు. ఆయన నిన్న ఢిల్లీలో పోయి స్పోర్ట్స్ మినిస్టర్ కలిసి 2026లో ఇక్కడ మాకు అవకాశం ఇవ్వండి, మేము స్పోర్ట్స్ మీట్ పెడతాం, అథ్లెటిక్ కానీ ఫుట్బాల్ కానీ హాకీ కానీ అని చెప్పి ఆయన చేస్తుంటే, ఈడ మేము ఈ భూమిని కాపాడడానికి ప్రయత్నం చేస్తుంటే పోలీసు వాళ్ళు ఏమో జేసీబీని వాపస్ పంపిస్తారు. ఆయన ఏమంటాడు, ప్రభాకర్ అని ఇండస్ట్రీ డిపార్ట్మెంట్, లేదు సార్ మేము జేసీబీ పంపిస్తామని పొద్దున్న నుంచి 4 గంటలు కూర్చోబెడితే వీడు తెస్తలేడని నేను తెప్పిస్తే దాన్ని పోలీసు వాళ్ళు తీసుకొని వారిని బెదిరించి పంపిస్తారు. అంటే వీళ్ళు ఎవరికి సాయం చేస్తున్నారు? ప్రభుత్వానికి లేకుండా ప్రైవేట్ పార్టీ కానీ అడుగుతున్నా. ఎప్పుడో ఇచ్చిండు సంజీవ రెడ్డి గారు, రాంభూపాల్ రెడ్డి గారికి ఇచ్చిండు. ఏది భూమి ఇస్తే ఆయన 2 రూపాయల ఎకరం లెక్క తీసుకొని ఇప్పటిదాకా కట్టలే. అట్లా ఒక 10 ఎకరాలే కట్టి మిగతా భూమి ఖాళీ ఉంటే ఇది స్పోర్ట్స్ కు ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. మా ముఖ్యమంత్రి గారు ఇంత కష్టపడుతుంటే యావత్ భారతదేశంలో ఎవరు చేయని పని స్పోర్ట్స్ సిటీ చేస్తుంటే పోలీసు వాళ్ళేమో స్పోర్ట్స్ కు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. నేను అందుగురించే చెప్పిన, నేను అసలు జేసీబీ ఎట్లా వాపస్ పంపించిండని అడుగుతున్నా. వాడు ఏమన్నాడు, ప్రభాకర్ ఇండస్ట్రీ ఆఫీసర్ సార్ మేమే పంపిస్తున్నాం అన్నారు. అలా మనిషి ఒకడు ఇటు ఉంటే లేదు సార్ మేము దాన్ని వాడుకుంటాం అన్నారు. పోలీసు వాళ్ళకి ఏం అవసరం ఉన్నది జేసీబీ పంపించడానికి? వాడు రేపు పోతాడు, పోయి కోర్టులో పోయి స్టే తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే స్పోర్ట్స్ కు ఆటంకం కల్పిస్తున్నా లేదా పోలీసు వాళ్ళు? నా ఉద్దేశం అది. ఇప్పుడు ఇక్కడి నుంచి నేను పోయేదే లేదు దీని తక్కువ అయ్యే వరకు. మీరు ఈ భూమి వేలం చేసేటప్పుడు మీరు ఎందుకు అడగలే? రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఉన్నటువంటి కమిటీ ఉన్నది, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్, అడిగిండ్రా మీరు? మేమే కొనుక్కుందాము, మాకు ఇస్తే స్పోర్ట్స్ కు ఉపయోగం, అది దానికి తోడైతుంది. ఇట్లా లోపల అండర్ 14 క్రికెట్ గెలవచ్చు, వాలీబాల్ పెట్టవచ్చు, అన్ని టీంలు వస్తుంది. మరి అదే విధంగా ఇవాళ మోటార్లు పెట్టేందుకు జగనే లేదు. ఏ వాళ్ళు వచ్చినా ఇక్కడికి అక్కడైతే స్థలమే లేదు. Right side gate, first gate దిక్కు ఇక్కడ ఉంటే దీనికి గోడలు కట్టేసేసి మళ్ళీ వాళ్ళే కూలగొడుతున్నారు. మిగతాది ఎందుకు కూలగొడుతున్నారు అంటే మెల్లమెల్లగా పని చేస్తున్నారు. నేను ఎప్పుడైతుందా ఈ పని? దీని మీద వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రేపు కోర్టుకు పోయి స్టే తెచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. దీన్ని నేను ఖండిస్తున్నా. నేను ఈడనే వండుకుంటే ఇది పోలీసు వాళ్ళ వ్యవహారం ఏంటంటే నేను రాచకొండ కమిషనర్ కూడా చెప్పిన, ఆయన ఎవరు ఎలక్షన్ రెడ్డి గారు, ఇదే పని అనేది ఇది ప్రభుత్వానికి పనిచేస్తున్నాను, ప్రైవేట్ వాళ్ళకి చేస్తున్నాను నేను అడుగుతున్నా. ఇప్పటిదాకా నేను ఓపిక పట్టిన పట్ట ఏడు దానికి అయితే అర్థం ఈడని అనుకుంటా. నేను ఇప్పుడే మా పిసిసి ప్రెసిడెంట్ చెప్పిన, అదేవిధంగా ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబుతో కూడా మాట్లాడితే ఇక్కడికి వెళ్ళి పోయేదే లేదు. దీని సంగతి ఏదో తెలియాలి. ఒక పక్క ముఖ్యమంత్రి స్పోర్ట్స్ సిటీకి ప్రయత్నం చేస్తుంటే ఈ ఇండస్ట్రీ ఉన్న దాంట్లో కూడా జీతాలు 192 మందికి జీతాలు ఇవ్వలే, వాళ్ళు తిరుగుతున్నారు. వీళ్ళేమో భూములు కొనేసి విల్లాలు కట్టి కోట్లు సంపాదించేది. పోయి స్పోర్ట్స్ అవసరం లేదా మనకు? 140 కోట్ల జనం ఉన్నాము, ఇంకా పెరిగిండొచ్చు. ఒక గోల్డ్ మెడల్ రావాలంటే ఎన్నో రోజులు పడుతుంది. దానికి మా ముఖ్యమంత్రి ట్రై చేస్తున్నాడు. మన తెలంగాణ నుంచి ఒక గోల్డ్ మెడల్ రావాలి, మన స్పోర్ట్స్ మెన్ పైకి రావాలని ఆయన పూరా శ్రద్ధ వహిస్తుంటే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న వాళ్ళు ఇదే పని అని అడుగుతున్నా. దీన్ని తప్పనిసరిగా ఇది అయ్యే వరకు నేను ఇక్కడనే వండుకుంటా. దీన్ని ఏదో తక్కువ కావాలి వాళ్ళకు అడిగితే వాళ్ళు కూడా ఏది క్రికెట్ హైదరాబాద్ క్రికెట్ కొనేద్దూరు, మీరు ఎందుకు చెప్పలే? ఓపెన్ యాక్షన్ అని లోపల లోపల మీరు దందాలు చేస్తున్నారు, నాకు అది కూడా తెలుసు. పోలీస్ వ్యవహారం ఏంది అంటున్నా, గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తారా మీరు, లేకుంటే ప్రైవేట్ పార్టీకి చేస్తారా అని నేను అడుగుతున్నా.